అందరికీ నమస్తే, welcome to Janam Velugu news.
Congress party Armoor నియోజకవర్గ ఇన్ఛార్జు పొద్దుటూరు పొద్దుటూరి వినయన్న గారి సహకారంతో ఈరోజు నందిపేట మండల కేంద్రంలోని వెంకటేశ్వర కాలనీలో ఎన్ఆర్ఈజిఎస్ నిధుల నుండి పదిహేను లక్షల నిధులతో ఈరోజు సీసీ రోడ్డు పనులు ప్రారంభించడం జరిగింది. వారికి నందిపేట మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేక అభినందనలు తెలుపుతూ, రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ గ్రామాన్ని ఒక్కో ఒక్కొక్క వార్డ్ ఏరియా వైజ్గా నిధులు మంజూరు చేసి గ్రామాన్ని అభివృద్ధి చేస్తారని చెప్పేసి తెలియజేస్తూ, అదే కాకుండా నందిపేట మండల కేంద్రంలోని కాలచేన్ల కాలచేన్లో ఉన్నటువంటి జనరల్ శ్మశాన వాటికకు ఎస్డిఎఫ్ నిధుల నుండి మన వినయన్న గారు పది లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. ఇక్కడ సీసీ రోడ్డుకు పదిహేను లక్షలు, మొత్తం ఇరవై ఐదు లక్షలు నందిపేట మండల కేంద్రానికి మంజూరు చేయడం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా రానున్న రోజుల్లో నందిపేటకు ఎక్కడ ఎక్కడ ఏమేమి అవసరం ఉన్నాయో ప్రతి సమస్యను కూడా అంచెల వారీగా తీరుస్తారని చెప్పేసి తెలియజేస్తూ, అదే కాకుండా ఏ ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఎన్నికలు హామీ ఇచ్చిందో అవన్నీ కూడా అంచెలంచెలుగా నెరవేరుస్తుంది. కావున ప్రజలంతా గమనించాలా, కాంగ్రెస్ పార్టీ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే కాంగ్రెస్ పార్టీ. బడుగు బలహీన వర్గాలకు అందరికీ అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. కావున ప్రజలంతా రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ వైపు ఉండి ఎంపీగా ఉన్న ఎంపీగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించి రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయడమే మా లక్ష్యం. కావున ప్రజలంతా మా వైపు ఉండాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ ఏదైతే మనకు డబుల్ రోడ్డు గతంలో మంజూరైందో ప్రస్తుతం అది ఖచ్చితంగా దాని కాంట్రాక్టర్ గారితో మా వినయన్న గారు మాట్లాడిర్రు, ఆ రోడ్డును కూడా పూర్తిగా కంప్లీట్ చేస్తారు. అదేవిధంగా మైనార్టీలకు కూడా, మైనార్టీ వారికి కూడా, మసీదులకు కూడా సానుకూలంగా స్పందించిండు, వారికి కూడా నిధులు మంజూరు చేస్తారు. కావున ప్రజలు ఒక్కటి గమనించాలా, మన నందిపేటను పార్టీలకు అతీతంగా అభివృద్ధి చేసుకుందాం. ఇక్కడ మేము కొన్ని నిధులు తీసుకొచ్చాం, ఇంకా మిగతా వారు కూడా ఎవరైనా ఎవరైనా నిధులు తీసుకొస్తే వారికి స్వాగతిస్తాం. అదేవిధంగా గతంలో చేసిన వారికి కూడా ప్రత్యేక అభినందనలు తెలుపుతూ, ఇప్పుడు రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ మేము అందుబాటులో ఉండి ఇక్కడ ఎటువంటి సమస్య ఉన్నా మాకు తెలియజేయండి. మేము ఖచ్చితంగా వినయన్న గారి సహకారంతో నందిపేట గ్రామాన్ని మనం అందరం కలిసి ప్రజలంతా ఏకమై తీర్చు మంచిగా తీర్చిదిద్దుకుందామని చెప్పేసి తెలియజేస్తూ, ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి. ఎక్కడ కూడా ఏ గతం నుంచి చూస్తే ఎక్కడ చూసినా గతంలో కానీ అంతకుముందు కానీ చాలా సమస్యలు మన నందిపేటలో పేరుకపోయి ఉన్నాయి. మనమంతా ఏకదాటిగా ఉంటేనే గ్రామం అభివృద్ధి చెందుతుంది. కావున రానున్న రోజుల్లో మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాం, అందరం ఏకమవుదాం, కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా ఉండాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ యొక్క నిధులు మంజూరు చేసినటువంటి వినయన్న గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ జై హింద్, జై కాంగ్రెస్.